ఏ ఆవిడ గుమ్మరియా ఓ పార్లమెంట్ బ్యాస్ వాతే కట్టుకొని కాబట్టి ఊ లోయ్ మా జీవేచ్చ కాబట్టి మరి ఖచ్చితంగా మా గోరేవాసు కత్తరతి ఇబ్బందులతి ఆపదతి సాపదతి కట్టాను జాంతి లడ్డు కన్నా వేదిక సమక్షంగా అదే వేదిక పరాయి. पण इसे आता పార్టీలు గీటీలు కొని పార్టీ తర్వాత దేఖలియా, పార్టీ तो हमारी పార్టీ ఆదే कर लिया, पण ఈ వేదిక కొని కాబట్టి ఇంతకుముందు అదే વાત కేసు రెడ్డి నాయక్ సాబ్ एक ఆచ વાત కాయం కేలేకతో आपण గ్వార్ భాई కత్త ఓటు घाలతో యాభై ఆరు నుంచి అరవై సీట్లు గెలుచుకోతో ఎస్టీ లేని అవసరం చేయని మూడు గెలుచు గతి ఖచ్చితంగా గ్వార్ బాయ్ గుద్ర ముద్ర గుద్దతో తమసే ఎమ్మెల్యే ఏ कोण आजी आजी हमार आजी మేల్కొల్ను ఆజీ ఏక్ వేణు ఏ కొత్త బిడ్డ ఖచ్చితంగా హమస్ అధికారులు రావడచ్చ. పడన్ రెడ్డి నాయక్ సాబ్ కోసం ఓన్లీ గ్వారస్ కొట్లాడేది అంటే లంబడంలో కొట్లాడే పనిగా ఇది. ఎవరెవరైతే మీరు ఎమ్మెల్యేలు అయినరో, ఎందుకంటే రాష్ట్రాల్లో ప్రభుత్వాలు రావాలంటే ఖచ్చితంగా మా లంబడోల ఓట్లతోనే అరవై సీట్లు గెలుస్తాం రాబాయి మేము, దాంట్లో డౌట్ లేదు. ఎట్లయితే పెద్దలు రెడ్డి నాయక్ సాబ్ చెప్పినట్టు మనం వచ్చిన వాళ్ళమే కాదు, మేము జిల్లాల వారీగా బ్రహ్మాండంగా చేస్తాం. సభ పెట్టిన రోజు ఒక ఇసుక రవ్వంతా ఇసుక వేస్తే రా అంటే జనం అంతా కలిసి పెద్ద సభ కూడా పెట్టలే పెట్టగలం. కానీ ఇవాళ ఇందిరా పార్క్లో పెట్టింది ఒకటే మాట, ఈడ పీకేస్తాం వాడ పీకేస్తాం ఇది చేస్తాం కాదు, ఎవరేం చేయలేరు. అయినా మనం అప్రమత్తంగా ఉండాలి, మనం ఐక్యంగా ఉండాలి, మన జాతి కొరకు మనం ఏకం కావాలి. ఇక్కడ మేము వేదిక మీద ఉండేటోళ్ళమే కాదు, ఉద్యోగ ఈ మీటింగ్ సక్సెస్ కావడానికి అంటే యువతి వాటి కార్యక్రమం సక్సెస్ కావడానికి ఉద్యోగ సంఘాల వాళ్ళు, యువకులు, యూనివర్సిటీ పిల్లలు చాలా మంది వెనుకొని ఎంతో ప్రోత్సాహం తెలిపిండ్రు. కొంతమంది అయితే అక్క మేము రాలేం కానీ మేము మన జాతి వెన్నంటే ఉన్నాం చెప్పిన ఉన్నారు. కాబట్టి మీరు మీ ఈ నియోజకవర్గాల్లో మీ ఎమ్మెల్యే దగ్గర వెళ్ళండి, అయ్యా లంబడోల ఓట్లు కావాలంటే మీరు కూడా కులం కాకుండా మీరు వచ్చి కొట్లాడితేనే రేపు మళ్ళా మా లంబడో తండకు రావాలని ఈ ప్రశ్న మాత్రం మర్చిపోకుండా అడగాలని మీ అందరికి జ్ఞాపకం చేస్తా ఉన్నా. అట్లా ఎందుకంటే ఏదున్నా అల్టిమేట్గా మనం రాజకీయం ఓట్లు అంటేనే లంబడోళ్ళు గుర్తొస్తారు, అన్ని రకాల ఫండ్లు గుర్తొస్తాయి, అన్ని గుర్తొస్తాయి. కానీ జాతిలోంచి తీసేస్తా ఉన్నప్పుడు ఎవరైతే అనుకుంటూ దాచుకుంటున్నారో అయ్యా ఇది మీరు గుర్తు పెట్టుకోవాలని తెలియపరుస్తా ఉన్నా. కాబట్టి ఇవాటి ఇందిరా పార్క్ సభ సమక్షంలో నిర్వహించిన మా విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా మనస్ఫూర్తి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ జై.